Hello everyone, early morning మా నానమ్మ మా బాబుకి అగ్నితో కాపుతున్నారండి. ఇలా చేయడం వల్ల పిల్లలకి ఎదుగుదలంట. బిఫోర్ బాత్కి బాడీ అంతా ఆయిల్ మసాజ్ చేసి బొగ్గుల మీద వచ్చే వేడితో పిల్లలకి కాపితే చాలా మంచిదంట. ఇలా బాడీ అంతా కాపిన తర్వాత 1 అవర్కి స్నానం చేపిస్తారు. ఆఫ్టర్ బాత్కి సాంబ్రాణి పొగ వేస్తారండి. ఇలా చేయడం వల్ల పిల్లలకి రొంప చేయకుండా తల తొందరగా ఆరిపోతుందంట. ఇలా చేయడం వల్ల పిల్లలకి చాలా వేడిగా కూడా ఉంటుంది ఇప్పుడున్న సీజన్లో. ఇంకా ఒక పక్కన రైస్ పెట్టేసాను. ఇంకా లంచ్కి వచ్చేసి ఆ రోజు పప్పు ఆనపకాయ వండుతున్నానండి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఒకసారి సాల్ట్ వాటర్లో వేసుకుని కడుక్కొని కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసుకుంటున్నానండి.
ఇంకా పప్పును ఒక 3 టైమ్స్ కడుక్కుని 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నానండి. ఇంకా టమాటా ముక్కలు కట్ చేసుకుని, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఒక బౌల్లో పెట్టుకుని, చింతపండు కూడా ఇంకా ఇలా కుక్ చేస్తే చాలా బాగుంటుందండి. ఇంకా కుక్కర్ లిడ్ కూడా పెట్టేసుకొని ఒక 6 విజిల్స్ వరకు వేయించుకోవాలి. ఇక ఆఫ్టర్ బాయిల్ అయిన తర్వాత పప్పుని స్మాషర్తో స్మాష్ చేసుకోవాలండి. కుక్ అయిన తర్వాత చింతపండుని కూడా వేసేసుకొని ఇంకా స్మాషర్తో స్మాష్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా పసుపు, ఉప్పు, కారం వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇంకా పప్పులోకి తాలింపు వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకోవాలండి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక పప్పులోకి వేస్తే ఆనపకాయ పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.